సరిపోద్దా?
సరిపోతుందిరా.
కర్ర సరిపోద్దా చూడండి. పీతలు కంతారు లేదా మీరు?
సర్రా అనేది. మరి ఎక్కుతా యుద్ధం కిందకు.
మేమైతే పీతల వేటకు వచ్చాము. నైట్ పూట పీతలు పట్టడానికని వస్తాం. చూడండి ఎలా వెతుకుతున్నారు, లైట్ వేసుకుని అలా వెతికితే ఆ పీతలు బయటకు వచ్చి ఉంటాయి. చూడండి పీతలు, అదిగో అదిగో పీతలు కనిపించింది. ఇప్పుడు మావాడు దిగేసి తీసుకుని పడతాడు. చూడండి, అదిగో అక్కడ మావాడు పడుతున్నాడు, పట్టాడు ఒకటి. అలాగే ఇంకోటి కూడా ఉంది. ఇంకోటి కూడా పట్టేసాడు. ఇలాగే పడతాం అన్నమాట. ఇంకా వెతుకుతున్నారు. పట్టాడో లేదో తెలియదు కానీ మొత్తానికి కర్ర అయితే పెట్టాడు. దూరిపోయిందంట లోపల, మిస్ అయిపోయింది. ఇంకా చూడాలి. ఇదిగోండి, మేము ఇప్పుడు రెండు రెండు పట్టాము, ఇంకా పడతాము. వెతుకుతూనే ఉన్నాడు. అదిగో మళ్ళీ మిస్ అయింది. మళ్ళీ పెద్దవి రెండు మిస్ అయిపోయాయంట. అలా వెతుక్కుంటూ వెతుక్కుంటూ ఉన్నారు. చూడండి, చుట్టూ మొత్తం చీకటిగా ఉంది. ఈ చీకటిలో లైట్లు వేసుకుని మరి పట్టడానికని వస్తాము. నాకు ఆ బకెట్ ఇచ్చేరా, నాకు ఆ బకెట్ ఇచ్చే, నువ్వు కూడా వెతుకు, సరిపోద్ది. నువ్వు కూడా ఎక్కావు అనుకో, సరిపోద్ది. ఇదిగోండి చూడండి కింద ఎలా ఉందో దారి. మాకు చాలా కష్టంగా ఉంది కానీ మెల్లగా వెళ్ళి మరి మెల్లగా పట్టాలి, సౌండ్ చేయకూడదు.
వీడియో క్వాలిటీ ఇదిగోండి మళ్ళీ మా వాడు పట్టేసాడు. ఇదిగోండి మామూలుది కాదు సైజు, చూస్తే మరి మీరు భయపడిపోతారు, అంత పెద్దది. ఇలాంటివి బోలెడు దొరుకుతాయి. ఇంకా ఇంకా చాలా చాలా దొరికే అవకాశాలు ఉంది. మెల్లగా వెతికితే దొరికేస్తాయి అన్నీ. చూడండి ఒకసారి అదే సైజ్ చూసారు ఎంత ఉందో. ఇదిగోండి మళ్ళీ ఇంకోటి అలాగా పడతాము. ఇదిగోండి మా వాడైతే తెగ అల్లరైపోతున్నాడు.
రెడీ.
తప్పు తప్పు కరిచేసిందంట. మామూలుది కాదు ఇది కూడా. సైజు చూస్తే మావాడు కష్టపడుతున్నాడు. తీసాడు తీసాడు తీసాడు. తీయడానికి తీసాడు. ఇది చూపించు. చూడండి ఎంత ఉందో సైజ్ చూస్తే మరి మామూలుగా లేదు, మామూలుగా లేదు. మా వాడికి పటాపట్లు చేస్తుంది, మామూలు కాదు. ఇదిగోండి పీతలు వాటర్ లేకుండా ఉంటే ఎక్కడ పడితే అక్కడ వెళ్ళిపోతాయి. అందుకే వాటర్ పడుతున్నాము. వాటర్ కొంచెం పట్టామనుకోండి అవి ఎక్కడ కదలకుండా ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడే పడిపోయాను, మామూలుగా పడలేదు. దెబ్బకి దూర తీరిపోయింది. పీతలు పోతాయి అనుకున్నాను కానీ ఎక్కడ పడలేదు. జాగ్రత్త చూసుకున్నాడు వాళ్ళు, లేకపోతే అయిపోతాను నేను మళ్ళీ. వీడియో తీసుకోవడం తర్వాత సంగతి, కానీ అయిపోయేలా ఉన్నాను నేను. మా వాళ్ళు కష్టపడి పడ్డాడు. రాయి కాసి వెళ్ళొచ్చు కదా. అవునా? అదిగోండి కనిపిస్తుంది కదా, ఆ బకెట్లోనే మేము పట్టేసి పెడతాము. దొరికిందల్లా బకెట్కి వెళ్ళిపోద్ది, దొరకందల్లా మళ్ళీ రేపు ఎల్లుండు మళ్ళీ పట్టేసాడు. ఇదిగోండి.
మా తమ్ముడు ఎంతైనా కేక. మిస్సా? ఎంతది? తొడుకు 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 తొడుకు, మిస్ అయ్యకు. పెద్దదేనా? మిస్ అవ్వకూడదు ఇంకా. పట్టు పట్టు పట్టు, చూడు చూడు, ఏదో ఏదో వెళ్ళిపోయి ఉంటుంది చూడు. దొరికిందా? అవతల పక్క ఆ కన్నం కూడా మిస్ అయిపోయి ఉంటుందేమో చూడు. కష్టపడుతున్నాడు, మిస్ అయిందని మొత్తం దొలిచేస్తున్నాడు. ఎలా అయినా సరే పట్టాలి అని కసితో. మామూలు గుండెలు మరి దొరికితే అది
చూడు పై చూడు ఒకసారి.
దొరికింది. లోపల వెళ్ళిపోయిందా కన్నం?
దొరికింది.
దొరికిందా? ఇది మరి
దొరికింది అనుకుంటే
కాదు. టచ్ చేసావా? టచ్ చేసావా? టచ్ చేసావా లేదా? ఓకే ఓకే, మా వాడికి దొరికేసింది. ఇప్పుడు తీసుకొస్తాడు. తెచ్చాడు తెచ్చాడు, ఇంకా తెచ్చాడు. మామూలుగా ఉండకూడదు.
ఏంటది?
ఏరా
కాళ్ళు తీస్తుంది
చిన్నదా పెద్దదా?
పెద్దదే, అందుకే పగలగొట్టాను.
లేకపోతేనా లేదు కదా. టచ్ చేసావు కదా.
ఇది తీసాను కొన్ని ఎముకలు లాంటివి.
ఓ కర్రతో పొడిస్తావా?
కాళ్ళు.
తర్వాత కాదు చేయితో.
కాదు ఇందాక.
లేదంటే ఇది కాళ్ళు తీస్తుంది.
చిన్నదిరా పెద్దది అనుకున్నాను.
చిన్న.
ఏది చూడండి, ఇక్కడేమో గచ్చు లేదు. గచ్చు లేకపోతే కింద మరి మట్టుకుంటూ వెళ్తున్నాము పొలాల మధ్యలో. అలాగా పీతలు కావాలంటే తప్పదు మరి. చూపించు చూపించు. మామూలుగా ఉండదు మరి మా వాడితో. అదే కదా అర్థం కావట్లేదు. ఎంతదిరా?
చిన్నది పెద్దది కాదు. ఇక్కడ కన్నా కూర్చోపోయి పక్కన దొరుకుతుంది.
ఈ గచ్చు ఏంటి ఇంత దారుణంగా ఉంది.
వామ్మో, వామ్మో. కదా అనుకున్నాం కానీ ఇక్కడ గడ్డ అని ఒక చిన్న తీగ కూడా లేదు ఇక్కడ. ఏంటో.